ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. పి అనే అక్షరంతో మొదలయ్యే కన్యరాశి వారి పూర్తి జాతకం ఈ వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కన్యారాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఈ రాశి పరిధిలోకి వస్తాయి. ఈ రాశి వారు వ్యాపార లక్షణములు కలిగి ఉంటారు. అన్నింటినీ త్వరగా అర్థం చేసుకుంటారు. ఖరీదైన వస్తువులు, విలాసవంతమైన జీవితం కోరుకుంటారు మరియు వాటి కోసం కష్టపడతారు. ఇంటి నుంచి దూరంగా స్థిరపడతారు. వీరికి ఎవరైనా నచ్చితే బాగా ప్రేమగా చూసుకుంటారు. సహాయం చేసే గుణం ఉంటుంది. కానీ వీరి సమస్యలను ఇతరులతో పంచుకోరు. గొడవలకు వెళ్లడానికి ఇష్టపడరు. పని పూర్తి చేయడంలో, పనికి సంబంధించిన సమాచారం సేకరించడంలో వీరి సమర్థులు. బుధుడు బలహీనంగా ఉంటే జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటుంది. అతిగా ఆలోచించి పనుల ఆలస్యము, సమస్యలు తెచ్చుకుంటారు. సాధారణంగా ఈ రాశివారు బుధుడు లక్షణములు కలిగి మంచి మాట తీరు, వేగమైన ఆలోచనలు, మంచి జ్ఞాపక శక్తి, లాజికల్ తార్కిక శక్తి కలిగి ఉంటారు. గణితంపై మక్కువ ఉంటుంది. మంచి వక్తలుగా కూడా రాణిస్తారు. వాదనలలో మంచి తార్కిక అంశములతో ఇతరులను ఇబ్బంది పెట్టగలరు. అవమానం భరించలేరు. అందువలన ప్రతి నిమిషం ఉన్నత స్థితికి రావాలని పనిచేస్తారు. వీటిని గమనించుటకు జాతక చక్రంలోని గ్రహం బలము మరియు అమరిక చూడవలెను. వీరు నాయకులకు ఇష్టలుగా ఉంటారు. కొన్నిసార్లు వీరి తెలివితేటల వలనే అహంకారం మరియు ఇతరులు సరిగ్గా చేయటం లేదని అసహనం పొందుతారు. లాభయోగం కారణంగా కన్యారాశి జాతకులకు సానుకూల ఫలితాలు వస్తాయి. కన్యారాశి జాతకులు ఈ సమయంలో మంచి ఆర్థిక స్థిరత్వాన్ని పొందుతారు. అధిక సంపద స్థాయిలు కలుగుతాయి. సానుకూల ఫలితాలను పొందుతారు. వ్యాపార భాగస్వామ్యంలో మంచి ప్రయోజనాలను పొందుతారు. సామాజిక కార్యకలాపాలలో పాల్గొంటారు. ఈ సమయంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మతపరమైన ఆధ్యాత్మిక కార్యకలాపాలలో పాల్గొంటారు. దేశీయానం చేసే అవకాశం ఉంది. వాహనాలను, ఆస్తులను కొనుగోలు చేసే అవకాశం ఉంది. గురు శుక్రుల కలయిక కారణంగా ఏర్పడే లాభయోగంతో ఈ జాతకులకు కలిసి వస్తుంది. ధనస్సు రాశి వారు ఈ సమయంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పొందుతారు. విద్యార్థుల చదువులో విజయం సాధిస్తారు. వీరి ఏకాగ్రత స్థాయిలు పెరుగుతాయి. వివిధ ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వివిధ ఒప్పందాల ద్వారా సంపద స్థాయిలు పెరుగుతాయి. ఈ రాశి వారి ఆరోగ్యం బాగుంటుంది. చంద్రకేతువుల సంయోగం వరమిచ్చింది వీరికి సంపదల యోగం. గురుశుక్రుల కలయిక కారణంగా ఏర్పడే లాభయోగంతో కన్యారాశి వారు అదృష్ట జాతకులుగా మారుతారు. కన్యారాశి వారికి ఈ సమయంలో వివిధ వ్యాపార ఒప్పందాల నుండి పెద్ద మొత్తంలో ఆదాయం వస్తుంది. వ్యాపార విస్తరణకు అవకాశం ఉంది. కుంభరాశి వారి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వారి అభిప్రాయాలను సమర్థవంతంగా చెప్తారు. ఉద్యోగాల కోసం చూసే వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. పని చేయగలిగిన వారికి పనిలో ప్రమోషన్లు వస్తాయి. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో మంచి మార్కులు వస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. సమస్యల నుంచి కోలుకుంటారు. ఆదాయంలో అపారమైన పెరుగుదల ఉంటుంది. చాలా రోజుల నుంచి వసూలు కాని మొండి బాకీలు వసూలవుతాయి. రాదు అనుకున్న డబ్బును మీరు తిరిగి పొందుతారు. పెట్టుబడుల నుండి మంచి రాబడి పొందే అవకాశం కూడా ఉంది.
ఈ సమయం వ్యాపారవేత్తలకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు కొత్త వ్యాపార ఒప్పందాలతో ముందుకు సాగవచ్చు. కానీ ఆర్థిక ప్రణాళికను కూడా రూపొందించవచ్చు. ఏకాదశి రోజే బుధుడి సంచారం వలన కన్యారాశి వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. చాలా రోజుల నుంచి అప్పుల సమస్యతో సతమతమవుతున్న వారు వారి అప్పులను తీర్చుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా చాలా ధైర్యంగా పనిచేస్తారు. సంపద పెరుగుతుంది. ఏ పని చేసినా విజయం పొందుతారు. ఆదాయం పెరగడంతో ఆనందంగా ఉంటారు. ఇంటా బయట సంతోషకర వాతావరణం ఏర్పడుతుంది. చాలా రోజుల నుంచి అప్పుల సమస్యతో సతమతమవుతున్న వారు వారి అప్పులను తీర్చుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా చాలా ధైర్యంగా పనిచేస్తారు. సంపద పెరుగుతుంది. ఏ పని చేసినా విజయం పొందుతారు. ఆదాయం పెరగడంతో ఆనందంగా ఉంటారు. ఇంటా బయట సంతోషకర వాతావరణం ఏర్పడుతుంది. ఈ రాశిలోకి బుధుడి సంచారం వలన కన్యారాశి వారికి పట్టిందల్లా బంగారమే కానుంది. కెరియర్ పరంగా చాలా బాగుంటుంది. పదోన్నతులు వచ్చే అవకాశం ఉంది. అలాగే వ్యాపారస్తులు మంచి లాభాలు పొందుతారు. చాలా కాలంగా ఎవరైతే మంచి కంపెనీ పెట్టి బిజినెస్ చేయాలి అనుకుంటున్నారో వారికి కూడా కలిసి వస్తుంది. ఇంటా బయట సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఈ రాశి వారికి బుధుడి సంచారంతో అదృష్టం కలిసి వస్తుంది. విదేశాల నుంచి వచ్చే సమాచారం వీరికి చాలా సంతోషాన్ని ఇస్తుంది. అంతేకాకుండా ప్రయాణాలు చాలా అనుకూలంగా ఉంటాయి. విద్యార్థులు విదేశాల్లో ఉన్నత చదువుల కోసం చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయి. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా వస్తాయి. ఆరోగ్యం విషయంలో టెన్షన్ పడాల్సిన పని లేదు. ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. అధికారులు మీ సమర్థతను గుర్తించి ప్రోత్సహిస్తారు. వృత్తి జీవితంలో కార్యకలాపాలు వృద్ధి చెందుతాయి. వ్యాపారాల్లో యాక్టివిటీ బాగా పెరుగుతుంది. ప్రధాన గ్రహాల సంచారం బాగున్నందువల్ల ఆదాయ వృద్ధి సంబంధమైన ప్రయత్నాలన్నీ సానుకూల పడతాయి. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. కుటుంబంలో 1-2 శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. పిల్లల చదువుల్లో బాగా వృద్ధిలోకి వస్తారు. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన శుభం వింటారు. మీ సలహాలు సూచనల వల్ల సంస్థకు లాభం కలుగుతుంది. వ్యాపారాలు లాభాల పరంగా బాగా పురోగతి చెందుతాయి. అదనపు ఆదాయ ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఆర్థిక వ్యవహారాలు గతం కంటే మెరుగ్గా ఉంటాయి. ఆర్థికంగా ఇతరులకు సహాయం చేసే పరిస్థితిలో ఉంటారు. ఇంటా బయట బాధ్యతలు పెరుగుతాయి. అనారోగ్య సమస్యల నుంచి కొద్దిగా ఉపశమనం లభిస్తుంది. ధనపరంగా ఎవరికీ హామీలుండవద్దు. ఉద్యోగులకు పదోన్నతి లభించే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల కొద్దిపాటి లాభాలతో పురోగమిస్తాయి. ఆదాయానికి లోటుండకపోవచ్చు. షేర్లు, స్పెక్యులేషన్లు బాగా లాభి వస్తాయి. ఆదాయానికి లోటుండకపోవచ్చు. షేర్లు, స్పెక్యులేషన్లు బాగా లాభిస్తాయి. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. పిల్లల చదువులకు సంబంధించి శుభం వింటారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. ధనవ్యయం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఆశించిన శుభం అందుతాయి. ఆరోగ్యం విషయంలో వీలైనంత అప్రమత్తంగా ఉండాలి. వృత్తి ఉద్యోగాల్లో పనిభారం పెరిగినా ప్రతిఫలం ఉంటుంది. వ్యాపారాలు చాలా వరకు అనుకూలంగా సాగిపోతాయి. ఆర్థిక వ్యవహారాలన్నీ సానుకూల పడతాయి. ఆర్థిక సమస్యలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. నిరుద్యోగులు శుభవార్త వింటారు. మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. సోదరులతో ఆస్తి వివాదాలు ఇబ్బంది కలిగిస్తాయి. తలపెట్టిన పనులు కొద్దిగా నిదానంగా పూర్తవుతాయి. పిల్లలు వృద్ధిలోకి వస్తారు.
ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఎవరికి వాగ్దానాలు చేయవద్దు. ఉద్యోగంలో బాధ్యతలు మారడం వల్ల పనిభారం నుంచి ఉపశమనం కలుగుతుంది. ఒకటికి రెండు శుభం వినే అవకాశం ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు, అదనపు ఆదాయ ప్రయత్నాలు సానుకూలంగా సాగిపోతాయి. వృత్తి వ్యాపారాల్లో తక్కువ శ్రమతో ఎక్కువ లాభం పొందుతారు. నిరుద్యోగులకు మెరుగైన అవకాశాలు అందివస్తాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా సానుకూల ఫలితాలను ఇస్తుంది. వ్యక్తిగత సమస్యల్ని జాగ్రత్తగా పరిష్కరించుకుంటారు. ఆదాయం వృద్ధి చెందే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం, ప్రాభవం బాగా పెరుగుతాయి. వ్యాపారాల్లో ఇతరుల సలహాలు, సూచనల మీద ఆధారపడకపోవడం మంచిది. ఆస్తి సమస్య పరిష్కారం కావడానికి అవకాశం ఉంది. పిల్లల చదువులో మంచి విజయాలు సాధిస్తారు. సొంత ఇంటి ప్రయత్నాలు సానుకూలంగా సాగిపోతాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు అందుతాయి. కన్యరాశి వారు P అక్షరంతో మొదలయ్యే వారి జాతకం చాలా అద్భుతంగా ఉంటుంది. కన్యరాశి వారు వెంకటేశ్వర స్వామి ఆరాధన, శ్రీ సూక్తం పఠించడం వంటివి మనసుకి ప్రశాంతతని ఇస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.